megastar chiranjeevi గారు ఆయన మనందరికీ తెలుసు, ఎంతోమందికి జీవితాన్ని ప్రసాదించినటువంటి వ్యక్తి. రక్తదానం చేసి నేత్రదానం ద్వారా కావచ్చు, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు వచ్చి ఇలాంటి మీడియా ముందు మాట్లాడగలుగుతున్నామన్నా, ఎంతోమంది రాజకీయంగా ఎదిగారన్నా, ఎంతోమందికి రాజకీయాల్లో ప్రజారాజ్యం ద్వారా ఓనమాలు నేర్పారన్నా, నిజంగా చెప్పాలంటే ఒక తుపాకుల మునెమ్మ లాంటి వ్యక్తులకు రాజకీయ అవకాశాలు కల్పించి ఒక ఎస్టీ మహిళను తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోపెట్టాలన్న ఆయన సంకల్పాన్ని మనం చూసాం. ఎన్నో బిజినెస్ల్లో, ఎన్నో దేంట్లో అయినా సరే chiranjeevi గారిని ఒక రోల్ మోడల్గా తీసుకుని చాలామంది ఇన్స్పైరింగ్గా బయటకు వచ్చి మనం పనిచేయాలి, మనకంటూ ఒక దారిని మనమే వెతుక్కోవాలి, దాంట్లో కష్టపడితే చిరంజీవిలా మనం కూడా నిలబడతాం అనుకునే స్థాయికి చాలామంది ఎన్నో రంగాల్లో వచ్చారు. సినిమా రంగంలో అయితే ఎంతోమందికి ఆయన ప్రతి ఒక్కరికి డైరెక్టర్ అన్నా, హీరో అన్నా, కామెడీ అన్నా, హీరోయిన్ అన్నా, ఇంకొకళ్ళు అన్నా సరే నాకు chiranjeevi గారి ఇన్స్పిరేషన్ అని చెప్పిన వాళ్ళు కొన్ని వందల వేల మంది, లక్షల మంది ఉన్నారు. ఇకపోతే రీసెంట్గా ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, కంప్లీట్గా నాకు రాజకీయాలకి నేను దూరంగా ఉన్నాను, నేను ఇంకా రాజకీయాలు చేయను అని చెప్పిన తర్వాత ఇంకొకటి, ఇప్పటిదాకా చాలామందికి ఏంటంటే ఎక్కడ chiranjeevi గారు వచ్చేస్తారో, ఎక్కడ chiranjeevi గారు రాజకీయాల్లోకి వచ్చేస్తే మళ్ళీ ఆయన సీఎం అయిపోతారో, మిగతా ఎవరైతే గతంలో ఇప్పటిదాకా ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు పార్టీలు ఉన్నాయో వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది అయిపోతుందో అనే ఉద్దేశంతో చాలామంది తిరిగి మళ్ళీ chiranjeevi గారి ఫ్యామిలీ మీద విమర్శలు మొదలుపెట్టేశారు. అంటే వీళ్ళకి అది తప్ప వీళ్ళకి బ్రతుకు లేదు. ఎవరైతే కొంతమంది ఆ వాళ్ళ ఫ్యామిలీ మీద పడి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి అనేస్తేనే దాని ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తాయి, దాంతో వాళ్ళ బ్రతుకు తెరువు అని ఊహించుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా అదే పనిగా పనికోబెట్టుకున్నారు. chiranjeevi గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, వీళ్ళు వస్తే రాజకీయంగా ఎదిగితే మన భవిష్యత్తు ఏంటి, మనకి రాజకీయంగా ఎదిగే భవిష్యత్తు లేకుండా పోద్ది, మనం ఆర్థికంగా నిలబడలేము, కింద స్థాయిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేస్తారనే ఉద్దేశంతో కుట్రతో కుతంత్రాలతో చేసినటువంటి కార్యక్రమాలు చాలా చూసాం. నిన్న chiranjeevi గారు ఒక Ramcharan గారికి సంబంధించి నాకు ఒక కొడుకు కావాలరా, ఒక మగపిల్లవాడు కావాలి, ఇంట్లో ఆడపిల్లవాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు ఒక్క కొడుకుని కనిపెట్టి మన లెగసీని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు, మన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక వ్యక్తి కావాలిరా అని చెప్పి చెప్తే దాన్ని కూడా రాద్ధాంతమే. ఆడపిల్లలంటే ఇష్టం లేదా మీకు, ఇదేనా మీ సబ్ అంటే ఏదైనా సరే కోడిగుడ్డు మీద వేకలు లేకపోయినా పుట్టించుకుని మరి పీకుతారంటారు కదా, ఆ టైపు బ్రతికేటువంటి వెధవలు చాలామంది తయారైపోయారు. వీళ్ళకి వేరే పనే ఉండదు. chiranjeevi గారు మెగా ఫ్యామిలీ మీద ఎప్పుడు కాసుకుని కూర్చున్నామా, ఎప్పుడు దొరుకుతారా, దొరకకపోతే దాన్ని క్రియేట్ చేసి దాన్ని ఏదో ఒకటి రాద్ధాంతం చేసి భూతద్దంలో చూపించాలి. గతంలో మరి కడుపులు చేయాలా, కిసులు పెట్టాలా అన్నవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారే, మరి వాళ్ళని మీరు ఏమి అనలేకపోయారే?
వాళ్ళకి ఎందుకని మీరు సపోర్టులు చేశారు? మర్డర్లు చేసి ఇంట్లోనే వాచ్మెన్లను చంపేసి భారతరత్నని కాలిగోటుతో సమానం అన్నటువంటి వ్యక్తులని మీరు ఎందుకని బయటికి చూపించలేకపోయారు? ఇది సోషల్ మీడియా జమానా. ఇప్పుడు మెగాస్టార్ లాంటి వ్యక్తులకు చాలామంది సమూహం ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుని వచ్చినటువంటి మాలాంటి ఎంతోమంది యువకులం కావచ్చు, ఎంతోమంది మా తండ్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మీలాంటి కుటిల రాజకీయాలు చూసి మాలాంటి వాళ్ళకు చెప్పారు. ఇప్పుడు మేము ఈ సోషల్ మీడియా జమానాలో మీకు దాన్ని తిప్పికొట్టే ప్రయత్నానికి మేము కూడా చాలామంది రెడీగానే ఉన్నాం. మీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా chiranjeevi గారి ఫ్యామిలీ వెంట్రుక కూడా పీకలేరు అనేది చాలా నిర్మోహమాటంగా చెప్పచ్చు. ఏది ఏమైనా సరే ఎవరో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని దాంట్లో ఇష్టం వచ్చినట్టు వాగేస్తే chiranjeevi గారి ఫ్యామిలీకి ఏదో అయిపోద్దంటే ఇది కూడా ఉండదు. ఆ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది లేదు. డెఫినెట్గా chiranjeevi గారు ఆయన స్థాయి ఎన్నో ఆయన నిర్మించుకున్నటువంటి వ్యక్తి, ఆయన మెగాస్టార్గా తయారు చేసుకోవటానికి రాటుదేలటానికి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వచ్చారు. భారతదేశం మొత్తం హీరోలు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కలిపి ఒక చారిటీ చేస్తే ఎంత అవుతుందో, ఒక మెగా ఫ్యామిలీ నుంచే అంతకన్నా మించి సినిమా ఇండస్ట్రీ నుంచి మొత్తం భారతదేశం మొత్తం నుంచి ఎంత వచ్చితే చారిటీకి డబ్బులు ఏదో ఇది చేసేస్తున్నాం అని చెప్పుకుంటూ వచ్చారో, ఒక్క మెగాస్టార్ ఫ్యామిలీ నుంచే అంతకన్నా ఎక్కువ బయటకు చారిటీకి ఇచ్చినటువంటి పరిస్థితి మెగాస్టార్ ఫ్యామిలీలో మెగాస్టార్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి విలువతో చేసినటువంటి సేవా కార్యక్రమాలు, ఎన్నో గుప్తదానాలు, ఎన్నో ఇంకొకటి ఆయన గురించి చెప్పడానికి కూడా ఆ స్థాయి కూడా నాకు లేదు, అంత అద్భుతమైనటువంటి స్థాయి. ఆయనని కించపరిస్తే మాత్రం బరాబర్ మీలాంటి వాళ్ళ బ్రతికేంటో రేపొద్దున్న సోషల్ మీడియాలో మీరు ఏ డబ్బుల కోసం ఆధిపత్యం కోసం మీరు కక్కుర్తి పడి బ్రతుకుతున్నారో అదే సోషల్ మీడియాలో మీకు చాలా బలమైన సమాధానాలు సోషల్ మీడియాలో మీకు ఇస్తారు. మాలాంటి వాళ్ళు రెడీగా ఉన్నారు. జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం, లేదా బరాబర్ మీకు ఏ స్థాయిలో ఇవ్వాలో ఆ స్థాయిలో మాలాంటి వాళ్ళు నిలబడి చూపిస్తాం.